Brahma Murari సురాచితలింగ నిర్మల భాషిత శోభితలింగ జన్మ దుఃఖ వినాశకలింగ తత్ప్రణమామి సదాశివలింగ. దేవముని ప్రవచితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్పణ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం శుద్ధ సురవందితలింగ తం ప్రణమామి సదాశివలింగ. కనక మహామణిభూషితలింగ ఫణివేషిత శోభితలింగ దక్షయజ్ఞ వినాశకలింగ తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమ చందనలేపితలింగం పంకజహార శోభితలింగ సంచిత పాప వినాశకలింగం తం ప్రణమామి సదాశివలింగ. దేవగణార్చిత సేవితలింగం భావై భక్తి వివరచితలింగం దినకర కోటి ప్రభాకరలింగం తం ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేషితలింగం సర్వసముద్దన కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగ. సూర్యగురు సురవర పూజితలింగం సురవర్ణ పుష్ప సదాచితలింగం పరమాత్మ పరమాత్మకలింగం తం ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం పుణ్యం భక్తిమాన సన్నిధం శివలోకమప్రోతే శివయ సన్నిధం సహమోదత్. ఓం శాంతి శాంతి. అరుణాచల శివ అరుణాచల శివ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.